Welcome to B six News. నేను మీ సుమలత. ఉస్మానియా యూనివర్సిటీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే వరకు ప్రతి నెల నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతిని చెల్లిస్తామని తెలిపి శాసనసభలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఆరు గ్యారంటీలలో కానీ మేనిఫెస్టోలో కానీ నిరుద్యోగ భృతి గురించి ఎక్కడా చెప్పలేదని నిరుద్యోగులను అవమానపరచడాన్ని నిరసిస్తూ ఓయూలో నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో విద్యార్థులు నిరసన తెలిపారు. అనంతరం ఆర్ట్స్ కళాశాల ముందు కాంగ్రెస్ మేనిఫెస్టో ప్రతులను నిరుద్యోగ నేతలు తగలబెట్టారు. ఈ సందర్భంగా నిరుద్యోగ జేఏసీ చైర్మన్ కోటూరి మానవతారాయ్ మాట్లాడుతూ ఒకటి పాయింట్ ఎనిమిది శాతం నిరుద్యోగుల ఓట్లతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వేల నిరుద్యోగ భృతి ఎగ్గొట్టాలని చూస్తే నిరుద్యోగ జేఏసీ కాంగ్రెస్ ప్రభుత్వం భరతం పడుతుందని హెచ్చరించారు. రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడెక్కడ ఉన్నాయో శ్వేతపత్రం విడుదల చేసి ఆ ఉద్యోగుల భర్తీకి తక్షణమే చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కేయూ జేఏసీ నేత మేడారపు సుధాకర్ నేత, ఓయూ జేఏసీ నిరుద్యోగ జేఏసీ నేతలు దుర్గం వినోద్, బూసిపక్క గణేష్ మాదిగ, పట్ల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ వెంటనే ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ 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 భట్టి విక్రమార్క, ఖబర్దార్ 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 రేవంత్ రెడ్డి, ఖబర్దార్ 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 భట్టి విక్రమార్క, ఖబర్దార్ ఖబర్దార్. కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి మాట తప్పింది. మరి నిన్న భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో నిరుద్యోగ భృతి మాట హామీని మేము ఎక్కడ ఇచ్చామని చెప్పి మాట తప్పుకోవడం జరిగింది. మరి ప్రియాంక గాంధీ గారు మే నెలలో నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మరి సరూర్ నగర్ స్టేడియంలో హామీ ఇవ్వటం జరిగింది. ఆ వేదిక మీద అప్పుడు నేను కూడా ఉన్నా, దానికి ప్రత్యక్ష సాక్ష్యం. ఎక్కడ చెప్పాం, ఎక్కడ ఉందని చెప్పి నిరుద్యోగుల్ని హేళనగా చేసి మరి భట్టి విక్రమార్క మాట్లాడటం జరిగింది. భట్టి విక్రమార్క నీకు బుద్ధి చెప్తాం, రేవంత్ రెడ్డి నీకు బుద్ధి చెప్తాం. నిరుద్యోగుల ఓట్లతో గద్దెనెక్కి ఈ రోజు ఆ రెండు శాతం ఓట్లతో గద్దెనెక్కి నిరుద్యోగ అధికారంలోకి వచ్చి పది రోజులు అయిందో లేదో నిరుద్యోగులకు మేము నాలుగు వేల నిరుద్యోగ వృత్తి ఎక్కడిస్తామని చెప్పి మరి తప్పికో తప్పించుకోవడం జరుగుతుంది. నిన్ను వెంటబడి తరుముతాం మిమ్మల్ని. నిరుద్యోగుల కినక రెండు నెలల్లో నిరుద్యోగ వృత్తి నాలుగు వేల రూపాయలు ఇవ్వకుంటే మీ అంతు చూస్తామని చెప్పి నిరుద్యోగ జేఏసీ తరఫున హెచ్చరిస్తూ, ఈ నిరుద్యోగ వృత్తి అనేది తన మేనిఫెస్టోలో ఉన్నది. తొమ్మిదో పేజీలో స్పష్టంగా రాయబడింది. తొమ్మిదో పేజీలో డి పాయింట్ లో స్పష్టంగా చెప్పబడింది. ఇందులో ఏం చెప్పారంటే ఇంగ్లీష్ మేనిఫెస్టో ఇది.
Monthly unemployment allowance for Rs four thousand will be given to every unemployed youth till they are provided with employment or livelihood opportunities. అంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చేంత వరకు మేము నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఇందులో పేర్కొని మేము ఎక్కడా చెప్పలేదని చెప్పి మోసం చేస్తారు. కాబట్టి పతనం తప్పదు. ఈ విధంగా నిరుద్యోగుల్ని మోసం చేసిన ప్రభుత్వాలు ఏవి కూడా బతికి బట్టగట్టలేదు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తప్పకుండా పతనం కాక తప్పదని హెచ్చరిస్తున్నాం. అందుకు నిరసనగా వీటిని తగలబెడుతున్నాం.
మాట తప్పిన కాంగ్రెస్ మాట తప్పిన కాంగ్రెస్ ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి,
ఖబర్దార్, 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 ఖబర్దార్,
మాట తప్పిన కాంగ్రెస్ మాట తప్పిన కాంగ్రెస్ ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్, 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 ఖబర్దార్.